హాయ్ అండి, నేను మీ శ్రీనివాస్ను. ఫస్ట్ టైం లో ప్రైస్లో ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ ఈరోజు మీ దగ్గర తీసుకురావడం జరిగిందండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఏదైతే వరంగల్ హైవేలో మనకి ఏదైతే తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన yadadri టెంపుల్ నుంచి అదేవిధంగా జైన్ మందిర్కి అతి దగ్గరలో ఒక 150 ఏకర్స్లో డెవలప్మెంట్ చేస్తున్న ప్రాజెక్ట్స్ ఈరోజు మీకు పరిచయం చేయడం జరుగుతుందండి. ఈ ప్రాజెక్ట్ కూడా వచ్చేసి గజం ధర కేవలం 6,000 రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి చెట్ల ద్వారా మనకు ఆదాయం వస్తుంది. వాటితో పాటుగా ఎప్పుడైనా వీకెండ్గా మనం ఉండటానికి కూడా వచ్చేసి హౌసెస్ కూడా వీకెండ్ హోమ్స్ కానీ, వాటితో పాటుగా ఎప్పుడైనా మన ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి మనకు స్విమ్మింగ్ పూల్ కానీ ఇవన్నీ కూడా మనం డెవలప్మెంట్ చేయడం జరిగిందండి. ఈ ప్రాజెక్ట్స్ వచ్చేసి టోటల్గా వచ్చేసి 150 ఏకర్స్ అండి. ప్లాట్ సైజ్ కూడా 121, దాంతోపాటుగా 242 అప్ టు 500,000 దాకా ఉన్నాయండి. ఈ యొక్క ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి చూడొచ్చండి మీకు లైవ్ నా బ్యాక్ సైడ్ సుప్రభాతం కంపెనీ ప్రాజెక్ట్స్ అండి. సో ఆనంద నిలయం, ఇలా చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. ఒకసారి డెవలప్మెంట్ చూద్దాం. ఏదైనా ఒక ప్రాజెక్ట్ కొంటున్నామంటే మనం 6 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు అక్కడ ప్రాజెక్ట్ డెవలప్మెంట్ చూడొచ్చండి. మీకు వచ్చేసి గ్రీన్ రిచ్గా సూపర్గా, ఎందుకంటే అల్ట్రా టైప్లో లగ్జరీ రేటెడ్ కమ్యూనిటీ లాగా ఒకటి సింప్లెక్స్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మీరు చూడొచ్చు. దాంతోపాటుగా స్విమ్మింగ్ పూల్ ఇచ్చామండి, మీరు చూడొచ్చు. వీకెండ్కి ఎప్పుడైనా మీ ఫ్యామిలీతో వచ్చి సరదాగా స్పెండ్ చేయడానికి. దాంతోపాటుగా మన 8 ఇయర్స్ సెలబ్రేషన్ కాబట్టి, యానివర్సరీ కాబట్టి మన ఎండి గారు ఎవరైతే మోహన్ రావు సార్ గారు వచ్చి ఫస్ట్ టైము ఎవరైతే కస్టమర్స్ 5 ప్లాట్స్ తీసుకునే వాళ్ళకి ఇంకొక ప్లాట్స్ అని అదనంగా రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుందండి. ఇటువంటి సదా అవకాశాన్ని మా కస్టమర్ దేవుళ్ళు వాడుకుంటారని కోరుకుంటూ మోర్ డీటెయిల్స్ కోసం ఈ యొక్క శ్రీనివాస్ ప్రాపర్టీని సంప్రదిస్తే మీకు ఫ్రీ సైట్ విజిట్ నుంచి అప్ టు రిజిస్ట్రేషన్ వరకు నేను తోడుగా ఉండి the best service ఇస్తానని కోరుకుంటూ మీ శ్రీనివాస్ అండి. Thank you.